హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel అండి. ఈరోజు మన స్పెషల్ poha laddu అండి. అటుకులతో చేసే లడ్డు ఇది. కృష్ణుడికి చాలా ఇష్టమైంది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా పెట్టాం కదండి, ఈ లోపు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అటుకుల లడ్డూకి నేను ఇక్కడ ఒక కప్ అటుకులతో చేస్తున్నానండి. సో ఇది కాస్త బాగా వేగనివ్వాలి. అటుకులు పట్టుకుంటే పలపల అని విరగాలన్నమాట. సో అంతవరకు వేపితే సరిపోతుంది. చూడండి, ఇంకా లైట్ క్రీమీ కలర్ టెక్స్చర్లోకి వస్తుంది అనమాట. కాస్త బాగా వేగాలి, అలా రోస్ట్ లాగా వేగితేనే బాగుంటుంది. ప్యాన్ పెట్టుకుని గీ వేసుకుందామండి, ఒక టూ స్పూన్స్. అలాగే ఇందులో కొబ్బరి కూడా వేసేసుకుందాం. ఈ కొబ్బరి నేను ఇందులో ఒక ఐదు ఇలాచీ మిక్స్ చేసి వేసానండి. ఇలాచీ వేసుకుని కొబ్బరిని మిక్సీ పట్టుకున్నానండి నేను. ఇది కొద్దిగా వేపుకోవాలండి, సిమ్లో పెట్టుకునే వేపుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు ఇందులో కాల్ కప్ తురిమిన బెల్లాన్ని కూడా వేసేసుకుందామండి. మనం తీసుకున్న క్వాంటిటీకి కాల్ కప్ అయితే సరిపోతుంది. స్వీట్ ఇంకాస్త ఇష్టపడే వాళ్ళు కాల్ కప్పు నుంచి అరకప్పు లోపు తీసుకోవచ్చండి, కరెక్ట్గా ఉంటుంది. కాస్త బెల్లం మెల్ట్ అయ్యే వరకు మనం తిప్పుకోవాలండి. జస్ట్ చూసారా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఇందులోకి మనం అటుకులు మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా తిప్పుకోవాలండి. బాగా ఎట్లా అంటే ఉండలేవి లేకుండా బాగా తిప్పుకోవాలి. ఇది వేడి మీదే బాగా నలుగుతుందండి, పౌడర్ లాగా బాగా అయిపోతుంది ఈ బెల్లం అంతా కూడా. సో కాస్త చూడండి, ఇట్లా మనం గరిటతో నొక్కుతూ తిప్పుకోవాలి కాస్త. ఈలోపు మనం దీనికి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకుందాం. సో గీ ఒక స్పూన్ వేసుకొని, ఒకటి లేదా రెండు స్పూన్లు వేసేసుకుని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. సో వేసేసుకుని కాస్త వేగనిద్దామండి. నేనైతే ఇక్కడ బాదాము అలాగే కిస్మిస్ తీసుకున్నాను. కాస్త వేగనిచ్చేసేద్దాము. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయండి. ఇది తీసుకుని మనము poha మిక్చర్లో కలిపేసుకోవాలి. గీ, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఆ poha మిక్చర్లో బాగా కలిసిపోయేలాగా తిప్పుకోవాలండి. సరే, మొత్తం బాగా తిప్పుకోవాలి. నొక్కుతూ తిప్పుకున్నారంటే కాస్త బాగా పౌడర్గా అవుతుందండి. ఈ బెల్లంవి అక్కడక్కడ ఉండలు కట్టేసి ఉంటాయి కదా, కాస్త బెల్లం కరిగింది. సో అవసరమైతే కాస్త గీ కూడా వేసుకోండి ఇందులోనే. గీ వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి బాగా గరిటతో కలుపుకుందామండి. మొత్తం కాస్త అదుముతూ గట్టిగా ప్రెస్ చేస్తూ తిప్పుకుంటే బాగుంటుంది. ఉండలంతా కూడా కరుగుతాయి. ఇప్పుడు మనం చెయ్యి పెట్టగలిగేంత వేడిలో మనం చెయ్యి పెట్టేసుకుని బాగా చేత్తో నలుపుతూ కలపాలండి. ఒకసారి చెక్ చేసుకోవాలండి ఉండలకి కన్సిస్టెన్సీ రైట్గా ఉందా లేదా అనేసి.
సో ఉండల కన్సిస్టెన్సీ రైట్గా ఉన్నట్లయితే ఇప్పుడు మనం ఉండలు చేసేసుకోవచ్చు. చూడండి, ఉండలు ఇలా వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు ఈ వేడి మీదే మనం ఉండలు చేసేసుకోవాలండి, లడ్డూలు చుట్టేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. మళ్ళీ మధ్యలో గీ కూడా యాడ్ చేసుకోని అవసరం లేదు, చేతికంతా అలాగే చుట్టేసుకోవచ్చు. లడ్డు అరోమా అయితే వేపుతున్నప్పుడు కూడాను చాలా బాగుంటుంది. అటుకులు పర్ఫెక్ట్గా వేగితే లడ్డూలు అయితే ఫ్లేవరు టేస్ట్ సూపర్గా వస్తాయండి. అందరికీ తెలిసే ఉంటుంది కృష్ణుడికి కుచేలుడికి మధ్య ఈ అటుకుల బంధం అనేది. అటుకులు కృష్ణుడికి చాలా ప్రీతిపాత్రమైనదండి. సో జన్మాష్టమి రోజున ఇవి పెట్టారంటే కృష్ణుడు కూడా కాస్త కరుణిస్తాడు మనల్ని, ఏమంటారు? సో మన లడ్డూలన్నీ రెడీ అండి, చుట్టేసుకున్నాం. లడ్డూ టేస్ట్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. మీరు కూడా మన స్టైల్లో atukulaladdu ట్రై చేయండి, ఎలా కుదిరిందో ఒకసారి కమెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసామండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలి.